IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
ఒక ఎమ్మెల్యేని ఇక్కడికి వస్తే చూసి చూడనట్టు ఊరుకుంటారా? ఈ ఏరియా ఎమ్మెల్యేని వస్తే ఒక పోస్టర్ లేదు, ఒక కటౌట్ లేదు, ఒక వినయ్ లేదు, ఒక శాలువా లేదు, ఒక పూల మాల కూడా లేదు.
ఏంటే ఎన్నికల్లో ఓడిపోయి పిచ్చాడైపోయినట్టున్నాడు.
ఒబామా గారు పిలిచారు, నేను వెళ్ళలేదు. మన్మోహన్ సింగ్ గారు ఢిల్లీ ఫంక్షన్ కి పిలిచారు, వెళ్ళలేదు. మీకు గౌరవం ఇచ్చిందని ఇక్కడికి వస్తే ఫంక్షన్ చేసేది.
ఏమే, వీడికి ఎన్నికలు అవసరం అంటే చూడు, పిచ్చి బాగా ముదిరిపోయింది.
అయ్యో.
హలో, మైక్ టెస్టింగ్ ఒకటి రెండు three four. Hello hello hello. ఈ మహాసభకి నన్ను కూడా ఇన్వైట్ చేసినందుకు ఎంతో సంతోషపడుతున్నాను. పుష్పవతి అయిన కారణంగా మహాత్మా గాంధీ గారిని నిన్న కలిశాను. అప్పుడు ఆయన ఏమన్నారు? అమావాస్య వ్రతం, శుక్రవార వ్రతం, ఆషాఢ వ్రతం, మాఘశ్రావణ వగైరా వ్రతాలన్నీ నియమనిష్టలతో బాగా ఆచరించి దేశానికి స్వతంత్రం సంపాదించాలని చెప్పారు. మామూలుగా బెంచ్ కారులో తిరిగే నేను ఈ రోజు కాలినడకన వచ్చాను. దాని గురించి ఎవరైనా పట్టించుకున్నారా? ఈ ఫంక్షన్కి ఎందుకు వచ్చాను రా అని నా మీద నాకే కోపంగా ఉంది. ఏసీ కూడా లేదు. విందు భోజనం పెట్టారా? క్వార్టర్ అయినా కొనిచ్చారా? కనీసం కూల్ డ్రింక్ అయినా ఇచ్చారా? యదవ సన్నాసులారా, మీరు పిలిచారని వచ్చారు చూడండి, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. నేను ఒక నికార్సైన రాజకీయవేత్తని, వంశపారంపర్యంగా దేశానికి సేవ చేస్తున్న రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాణ్ణి. నన్ను ఓడించేందుకు ఇక్కడ కుట్ర జరుగుతోంది. నాకెదురుగా ఎదురుగా నిలబెట్టి లొల్లి చేస్తున్నారు ఇక్కడ రాజకీయ నాయకులు.
పోరా. పోవా.
ఎవరా మీరు? ఎవరా మీరు? చెప్పండి రా, నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు? ఎగస్ పార్టీ వాళ్ళ ఎగస్ పార్టీ వాళ్ళు నన్ను కొడుతున్నారని నేను అసెంబ్లీలో చెప్తాను చెప్తాను రై అసెంబ్లీలో చెప్తా.
హలో
హలో.
అన్న చెప్పినట్టుగానే అంత సక్రమంగా చేశాను కదా, మరి ఎందుకు కొడుతున్నారు?
నేను కూడా అన్నయ్య చెప్పినట్టుగా చేయాలిగా మరి.
ఈశ్వర్,
శివ, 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 ఏమైందిరా? ఎవరైనా అంబులెన్స్ ఫోన్ చేయండి.
హలో
ఈశ్వర్, నా చావు గురించి దిగులు పట్టలేదు. ఆ ఎమ్మెల్యే నన్ను పిచ్చివాడి చేసి హత్య చేశాడు. అన్నిటికీ కారణం ఎమ్మెల్యేనే. నా భార్య బిడ్డల్ని ఎత్తుకెళ్ళి చెల్లెళ్ళంటే అమ్మాయికి నా చేత ముద్దు పెట్టించాడు. ఇప్పుడు ఆ పాప కూడా మూట కట్టుకున్నాను. ఈశ్వర్, ఇది కలికాలం. రెండు కళ్ళు మూసుకొని ధ్యానంలోనే ఉండకు. దుర్మార్గం నశించాలంటే నువ్వు త్రినేత్రుడివి కావాలి, త్రినేత్రుడివి కావాలి. త్రి
శివ!
ఏమండి? అయ్యో, నాకు అన్యాయం చేసి వెళ్ళిపోయారండి. అయ్యో అయ్యో, నేనేం చేయనండి, ఎంత ఘోరం జరిగిపోయింది. అయ్యో.
ఏంటయ్యా ఇక్కడ ఏం జరిగింది?
నమస్కారం అండి. ఈ ఊళ్ళో రామయ్య కూతురు ఓణీల ఫంక్షన్ అయిందండి. ఆ ఫంక్షన్ లో పెద్ద మనిషి అయిన అమ్మాయిని పిచ్చాడు చేర్చడానికి వచ్చాడండి. అది చూసిన అక్కడ జనానికి కోపం వచ్చి కొట్టేసరికి పాపం చచ్చిపోయాడండి.
దండాలయ్య గారు, అక్కడున్న జనం కాపాడకపోయింటే పాపం ఆ అమ్మాయి బతుకు నాశనం అయిపోయిండేది. సార్ నమస్కారం అండి. ఆ పిల్లల్ని కాపాడడానికి జనానికి ఎంతకంటే మార్గం తెలియలేదండి.
అయ్యా అయ్యా నమ్మకండి, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు. నా భర్తను చంపింది చుట్టుపక్కల జనం కాదయ్యా, అన్యాయంగా వీళ్ళే కొట్టి చంపేశారయ్యా. ఆయన పిచ్చివారు కాదయ్యా.
మొగుడు చచ్చిపోయేసరికి పాపం ఈ పిచ్చి తల్లికి పిచ్చి ఎక్కింది ఇన్స్పెక్టర్ గారు.
మీరు కరెక్ట్ గా చెప్పారండి. ఆడు పిచ్చాడా కాదని ఈ చుట్టుపక్కల జనాన్ని అడిగి తెలుసుకోండి, లేదా ఫంక్షన్ జరిగిన చోట అమ్మాయి బంధువులను అడిగి తెలుసుకోండి.
వీళ్ళని నమ్మకండి అయ్యా.
ఒక అమ్మాయిని మానభంగం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే జనం చూస్తూ ఊరుకుంటారండి?
సార్, వీడిని నమ్మకండి, అబద్ధాలు చెప్తున్నాడు. వీడు నాలుగైదు సార్లు జైలుకి వెళ్ళొచ్చాడు. వీడిని చూడండి సార్, రెండేళ్లు జైల్లో ఉండి ఇప్పుడే బయటకు వచ్చాడు. సార్, వీళ్ళందరూ ఎమ్మెల్యే మనుషులు, అతన్ని చంపింది వీళ్ళే. నేను నా కళ్ళారా చూశాను.
సార్, నాదొక చిన్న సందేహం. ప్రజాసేవే ధ్యేయంగా బతుకుతున్న ఎమ్మెల్యే గారి మనుషులు అయిన మేము ప్రజలం కాదా అండి? మీరే చెప్పండి.
ఇక్కడ ఎవరయ్యా ఈశ్వర్? నువ్వేనా ఈశ్వర్?
అవును.
నువ్వేనా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసింది? సరే, నువ్వు నిజం చెప్పు, ఇక్కడేం జరిగింది?
చనిపోయిన శివలింగం నా ఫ్రెండే. ఆ ఎమ్మెల్యే భుజంగం. ఇది వాడి మరణ వాంగ్మూలం.
ఇప్పుడు చెప్పింది ఇలాగే స్టేషన్కి వచ్చి చెప్తావా?
చెప్తాను.
ఏమా నువ్వు?
స్టేషన్లోనే కాదు, కోర్టులో కూడా చెప్తాను.
ఇద్దరు స్టేషన్కి రండి. ఏయ్, అందరిని అరెస్ట్ చేసి బండెక్కించు.
Okay sir.
Sir, ఏ ఆధారం లేకుండా మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
ఆధారం గీధారం అన్నామంటే తాట తీస్తా.
తీయండి చూద్దాం.
నాకే ఎదురు చెప్తావా? ఆ అమ్మాయి చెప్పింది నిజమని ప్రూవ్ అయిందో ఏ కీలు కాకీలు విరిచేస్తాను, జాగ్రత్త. నాకే ఎదురు చెప్తా, ఒళ్ళు పొడి చేస్తాను. పోనీవయ్యా.
దిగండి.
ఎక్కడో చూసినట్టుందే.
అన్నయ్య, అది మన ఈశ్వర అన్నయ్య.
అర్రే, మతి మరుపు మరీ ఎక్కువైపోతోందిరా. రారా రా. రే ఇన్స్పెక్టర్, తీసుకున్న డబ్బుకి కష్టపడి పనిచేసింది చాలు గాని ఇక బయలుదేరు.
ఎక్కడికి బయలుదేరమంటారు? రాజకీయ నాయకులు పోలీసు వాళ్ళని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకోవడం పెద్ద విషయమే కాదు, మామూలు విషయమే. ఎదుటివాడు నోరు తెరిచి అడిగితే దానికి సమాధానం చెప్పడం ఆనాటి రాజకీయం. అసలు వాడిని నోరే తెరవనివ్వకుండా కట్టి కొట్టి తొక్కేయడం ఈనాటి రాజకీయం.
ఏమంటున్నావు?
అదిగో చూడండి, నడి వీధిలో పట్ట పగలు పబ్లిక్గా ఈ కోడి పుంజు మీ గురించి కూస్తున్నాయి. ఇలా వీధికో కోడి మీ గురించి కారు కూతలు కూస్తుంటే ఎలా మీరు ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి పదవుల్ని పొందగలరు? ఇలా చూడండి, ఈ రెండు కోళ్ళని మీకు అప్పగించేశాను. వీటితో మీరు జింజర్ చికెన్ చేసుకున్నా సరే, చిల్లీ చికెన్ చేసుకున్నా సరే, చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసుకున్నా సరే, లేక చక్కగా వేపుకు తిన్నా సరే, అది మీ ఇష్టం.
నీ డ్యూటీ నువ్వు చేసావు, నా డ్యూటీ మిగిలింది. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
బండితే.
ఎరా, చచ్చిన పాముని జాలితో వదిలేస్తే గాలి పీల్చుకుని బుస్సు బుస్సుమని బుసలు కొడుతున్నావా? రే, జనానికి ఓట్లేయడం మాత్రమే తెలుసు, కానీ నాలాంటి వాళ్ళకి చట్టంలో బొక్కలు పెట్టడం కూడా తెలుసు. అందులో ఒకదాని గురించి చెప్తాను విను. ప్రజలు గుమిగూడి ఒక పిచ్చాన్ని కొట్టి చంపిన కేసు లేదు, ఒక పిచ్చోడు ఒక అమ్మాయిని చెరిచిన కేసు లేదు. రేయ్,
అన్నయ్య,
ఇక్కడెవర్రా పిచ్చోడు?
అన్నా నేనే పిచ్చాడి, నేనే పిచ్చాడి, నేనే పిచ్చాడి, నేనే పిచ్చోడి, నేనే నేనే పిచ్చాడి, నేనే నేనే పిచ్చోడి, నేనే పిచ్చోడి, నేనే పిచ్చాడి, నేనే పిచ్చాడి. అన్నా అన్నా నేనే పిచ్చాడి, నేనే పిచ్చాడి.
నువ్వేరా పిచ్చోడివి. వెళ్ళు, వెళ్ళి నా పేరు నిలబెట్టు. పోరా.
అన్నయ్య, రే వద్దు, తాడు వదలొద్దు. అన్నయ్య అన్నయ్య వద్దు, రే ఈశ్వర్ చెప్పేది విను, తాడు వదలొద్దు, వద్దు. ఏ ఈశ్వర్ వద్దు, వదలొద్దు. రే అన్నయ్య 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 అన్నయ్య, రే పదండి రా, హాస్పిటల్ తీసుకెళ్దాం. జాగ్రత్త.
అన్నా ఏం దిగులు పడకండి, మేమున్నాము.
రేయ్ డాక్టర్ ఏడ్రా, ఎక్కడ్రా? పోరా డాక్టర్ ఏడ్రా?
నాకు తెలియదండి.
ఏంటి బొట్టి బోర్డు మాత్రమే ఉంది, ఎక్కడే డాక్టర్ సింగమలై?
టైం అయింది, ఇప్పుడు వచ్చేస్తారు.
అడుచూడు, వెంటనే ఆ డాక్టర్ని రమ్మని చెప్పు, లేదా నువ్విక్కడే చస్తావు. ఫోన్ చేయవే, ఫోన్ చేయి.
చేస్తాను చేస్తాను చేస్తాను.
మన నడక విజయ పదం పౌరుషమే వీర జయం పదరా ఓయ్ పదరా. మనమే యువ సైనికులం ఎదురొస్తే సంహారం కదరా ఓయ్ కదరా. దమ్ములున్న మగాడెవడురా, మన నమ్మకానికి ఏది సాటిరా. హే దమ్ములున్న మగాడెవడు.
ఏంటి ఇక్కడ ఫోన్ చేస్తే వాడు ఎవరి చేతిలో పాట వస్తోంది?
ఆయనకి ఫోన్ చేస్తే ఆయన ఫోన్లో కాక నీ ఫోన్ పాట వస్తుందా?
రేయ్ వాడిని తిప్పరా. ఎవర్రా నువ్వు?
రామ్ కుమార్, డాక్టర్ రామ్ కుమార్.
ఏ డాక్టర్, మా అన్నయ్యని ఇక్కడ అడ్మిట్ చేస్తాను. నువ్వు ఆయన్ని బతికిస్తున్నావు, లేదా నువ్వు చచ్చిపోతావు.
బెదిరిస్తే పని జరగడానికి ఇది దారి దోపిడీ కాదు, రాజకీయం అంతకన్నా కాదు, వైద్యం రా.
ఏయ్!
ఏయ్, ఇక్కడ నీ కత్తికి వీడి కత్తికి వీడి కత్తికి ఏ కత్తికి పవర్ లేదు, నా కత్తికే పవర్ ఉంది. ఇక్కడ నేను కత్తి ఉపయోగిస్తేనే మీ అన్నయ్య బతుకుతాడు, లేదా కన్ను మూస్తాడు. మీ ఎమ్మెల్యే కన్ను ముయ్యాలా లేక కన్ను తెరవాలా? నీ తాటాకు చప్పుళ్ళన్నీ పబ్లిక్లోనూ పోలీస్ స్టేషన్లోనూ పెట్టుకో. ఇది హాస్పిటల్.